ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో ఉన్న మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ జేఏసీ పిలుపు మేరకు గత సుమారు పది రోజుల నుండి వీళ్ళ డిమాండ్స్ను ప్రభుత్వానికి వినిపించేందుకు వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే లంచ్ అవర్లో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా వీఆర్ఓ, వీఆర్ఏ అలాగే సర్వేర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని గత పది రోజుల నుంచి చేయడం జరుగుతుంది. ప్రధానంగా ప్రభుత్వం కలిగిస్తున్న పని ఒత్తిడి ఉందో ఆ పని ఒత్తిడికి మానసికంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నామంటూ వీళ్ళు అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ వీఆర్ఓ ఉన్నారా, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు, మీకు ప్రభుత్వం నుండి ఎటువంటి హామీలు కావాలి?
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి అధికార న్యూస్ వారికి, వివిధ ఛానల్స్ వారికి, పాత్రికేయులకి ముందుగా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము చేసే ఉద్యమాన్ని, మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తున్నందుకు మేము మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ అమరావతి జేఏసీగా అంటే వీఆర్ఏలు, రాష్ట్రంలో ఉన్నటువంటి వీఆర్ఏలు, వీఆర్ఓలు, సర్వేర్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఆర్ఐలు, డిప్యూటీ తహసీల్దార్ వరకు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అమరావతిగా ఏర్పడి దీనికి గౌరవ శ్రీ రవీంద్రరాజు గారు దీనికి చైర్మన్గా ఉన్నారు. అయితే ప్రభుత్వం దృష్టికి గత నెలలో గౌరవ సీఎం గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే వీఆర్ఓలు, సర్వేర్లు ఎవరైతే ఉన్నారో, మేము పనిచేసే గ్రామాలు ఏవైతే ఉన్నాయో మండలాల్లో మాకు ఇప్పటివరకు వీఆర్ఓలకి, సర్వేలకి కూడా డీడీఓ గౌరవ తహసీల్దార్ గారు ఉండేవారు. జిఎస్డబ్ల్యూ అంటే ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత, సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంతమంది సర్వేలకి అంటే గ్రేడ్ టూ వీఆర్ఓలకి వాళ్ళు డీడీఓ ఏం చేశారంటే అండి, మున్సిపల్లో పనిచేస్తుంటే కమిషనర్ డీడీఓ చేశారు, గుర రూరల్ గ్రామాల్లో పనిచేస్తూ ఉంటే ఎండిఓ గారిని డీడీఓగా చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ శాఖల యొక్క ఆధిపత్యంతో వాళ్ళు వాళ్ళ నాయకత్వ లోపం ఏంటో అర్థం కావటం లేదు మాకు. వాళ్ళ శాఖల యొక్క వాళ్ళ పని బా పని విధానాన్ని విభజించడంలో విఫలమవుతున్నారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఉదాహరణ మీ దృష్టికి ఒక సమస్య తీసుకొస్తాం మేము. ఈవేళ సర్వేర్ గారు ఉన్నారు. సర్వేర్ గారు ఏం చేస్తారంటే ఎంఆర్ఓ గారు ఆర్డర్ ప్రకారం మీరు ఎఫ్ లైన్ పెడతారు. ఎఫ్ లైన్ పెడితే ఆ ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళు ఎంక్వైరీ చేసేటప్పుడు అదే టైంలో ఎండిఓ గారు ఫోన్ చేసి పలానా సర్వే ఉంది మీరు రండి అంటా ఉన్నారు. అంటే ఇక్కడ పని విధానం ఏదైతుందో పని విధానం కరెక్ట్గా లేదు. వీళ్ళ శాఖల విభజన ఏదైతే ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం ఇక్కడ ముందుగా.
ఇప్పుడు మీరు ఏ ఎటువంటి డిమాండ్ రేజ్ చేస్తున్నారు గవర్నమెంట్ దగ్గర?
మేమేంటంటే మా పని ఏదైతే ఉందో మేము పనికి ఇప్పుడు వెనకాడం, మేము పని చేస్తాం. ఇంతకన్నా ఎక్కువ పని చేసాం కూడా గతంలో. మూడు విభాగాలు కూడా సమన్వయపరుచుకుని, వాళ్ళ సమన్వయ లోపం ఉంది కాబట్టి సమన్వయపరుచుకుని ఏ పని ఎప్పుడు చేయాలి, అనేది వాళ్ళు నిర్ణయించాలి. అంతే తప్ప ఒకే టైంలో సర్వేలకు కానీ వీఆర్ఓ కానీ ఇక్కడ కమిషనర్ గారు కానీ ఇక్కడ ఎండిఓ గారు కానీ ఇక్కడ తహసీల్దార్ కానీ ఒకే సమయంలో పనిచెప్పడం వల్ల మా వీఆర్ఓలు కానీ సర్వేలు కానీ మానసికంగా చాలా ఇబ్బంది పడి ఇంటికి కనీసం భార్య ఇంటికి పిల్లల్ని చూసుకోవడం రాత్రి తొమ్మిది పది అయిపోతుందని మా వాళ్ళందరూ వెళ్ళేసరికి. ఈ టైంలో ఏం జరుగుతుందంటే పొద్దున్నే సాయంత్రం వరకు కష్టపడి ఈ డిప్రెషన్ వల్ల దేన్నో దాన్ని గుద్దేయడం, ఈ రకంగా యాక్సిడెంట్లు జరగడం, మానసికంగా ఇబ్బంది పడడం, సరైన నిద్ర లేకపోవడం వల్ల ఆరోగ్యం పాడైపోయి మొన్న బేతంచెర్లో వీఆర్ఓ గారు యాక్సిడెంట్ దీని కారణంగానే చనిపోయారు. నిన్న మీరు చూసుంటారు, గొల్లప్రోలు మండలంలో తహసీల్దార్ గారి యొక్క పని ఒత్తిడే కాకుండా ఆయన వచ్చి వేధింపులు ఏవైతుందో వేధింపుల వల్ల ఓ వీఆర్ఓ నిద్ర మాత్రం మింగేసి ఆయన అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే ఆయన కాకినాడ జీజీఎస్ తీసుకెళ్ళి భగవంతుడి వల్ల మీ అందరి వల్ల ఆయన బతికి బట్టకట్టాడు.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారో దీనికి సంబంధించి ఇప్పుడు రెవెన్యూ, అలాగే ఎండిఓ, అలాగే కమిషనర్, ఈ ముగ్గురు దగ్గర కూడా పనిచేస్తున్నారు కదా.
ఎండిఓ, కమిషనర్,
ఆ శాఖలకు సంబంధించిన సర్వేర్లు, విఆర్ఏలు ఉంటారు కదా, వాళ్ళ గ్రామ నౌకర్లు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఎందుకు లేరు?
వీఆర్ఓ.
కేవలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచే ఎందుకు తీసుకెళ్తున్నారు?
మేము మూడు శాఖల్లో అంటే జిఎస్డబ్ల్యూ వ్యవస్థ ఏదైతే సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత నూట లక్ష యాభై వేల మందిని ప్రత్యేకమైన ఎంప్లాయీ సచివాలయ వ్యవస్థకు ఏర్పాటు చేశారు. మేము తహసీల్దార్ గారి కంట్రోల్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అందులో కలపడం వల్ల, గ్రేడ్ టూ వీఆర్ఓలను అందులో కలపడం వల్ల, సర్వేర్లను అందులో కలపడం వల్ల ఈ సమస్య వచ్చి పడిందండి ఇక్కడ.
ఓకే ఓకే
అయితే దీనికి మేము చెప్పేది ఏంటంటే మేము పని చేస్తాం. అయితే విభజన ఏదైతుందో, పని విభజన ఏదైతుందో సర్వేర్లకు కానీ వీఆర్ఓలకు కానీ ఒక వర్క్ తర్వాత ఒక వర్క్ ఇవ్వండి, అంతే తప్ప మూడు మూడు డిపార్ట్మెంట్లు ఒకేసారి ఇది చేసినట్టయితే మీరు ఈ పని చేయలేదని చెప్పే సర్వేయర్ గారు ఈయన ఫీల్డ్లో ఉండగా మీరు పలానా సర్వే చేయలేదని చెప్పేసి ఆయన షోకాజ్ నోటీస్ ఇస్తా ఉన్నారు.
ఓకే
ఈవేళ వీఆర్ఓ గారు ఉన్నారండి. వీఆర్ఓ పని సంగతి మీకు తెలుసు, అరవై నాలుగు మాకు పని పనులు ఉన్నాయి ఇక్కడ. మనిషి పుట్టిన దగ్గర నుంచి వచ్చే వరకు ప్రతి పని కూడా వీఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తీసుకుంటారు, మీకు తెలుసు. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఇదే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే లేట్ రిజిస్ట్రేషన్ భర్త కానీ, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ, భూమికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేటప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్లు కానీ, అలాగే ఈలోగా ఏదైనా సారా పట్టుకున్నట్టయితే దానికి కేసు రాయండి అని చెప్పేసి పోలీసు వారు పిలిస్తే అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. ఈలోగా సివిల్ సప్లైస్ వాళ్ళు ఏమన్నా కేకేసి పలానా చోట బియ్యం పట్టుకుందాం, నూనె పట్టుకుందాం అంటే అక్కడికి పరిగెట్టవలసి వస్తుంది. ఈలోగా ఏ తుఫాన్లో లేకపోతే అగ్ని ప్రమాదాలు లేకపోతే జరగరాని ఏమైనా జరిగినట్టయితే ముందు అర్జెంటుగా వీఆర్ఓ వెళ్ళవలసి వస్తుంది. ఇన్ని పనుల్లో మేము నిమగ్నమయ్యి ఇన్ని పనులు ఒకేసారి చేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పని విధానం ఏదైతుందో పని తగ్గించండి. మాకు పది టు ఐదు గంటల వరకే మేము పనిచేస్తూ ఉన్నాం, కానీ యాక్చువల్లీ మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నాం పని అని చెప్తా ఉన్నారు. దీని మీద గతంలో ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది మా రాష్ట్ర నాయకులు వెళ్ళి, మీరు పది టు ఐదు పని చేద్దరు కానీ ఇబ్బంది లేదు నేను చెప్పిస్తా అని చెప్పాం. కానీ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ సానుకూలంగా స్పందించినప్పటికీ పై ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద వాళ్ళు స్పందించకుండా పాత విధానమే కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని విరమించుకోవాలి. మాకు ఈ పని ఏదైతే ఉందో పని విభజన చేయండి, టైం టు టైం పెట్టండి, మేము చేయనంటం లేదు.
దీనికి మేము ఈ ఆ ఉద్దేశంతో వాళ్ళ జేఏసీ జేఏసీగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ నిరసనలు తెలియజేస్తూ ఉన్నాము.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి ఇక్కడ. ఏదైనా కూడా ఉద్యోగం ఒకటే, జీతం ఒకటే, పని భారం మాత్రం అత్యధికంగా ఉండడం వల్ల మేమందరం కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో చాలామంది పని ఒత్తిడికి లోనయ్యి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా ఉందని చెప్పేసి వీఆర్ఓ తెలపడం జరిగింది. అలాగే మరొక సర్వేరు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని గత పది రోజుల నుంచి మీరు చేస్తున్నా ఉన్నారు కదా, ఎందుకు చేయాల్సి వస్తుంది ఏంటి?
ఆ, నమస్తే అండి. మేము జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యామండి.
ఇంకో సెట్ అవ్వండి, అయిపోయింది.
కానీ చేసే పని మాత్రం రెవెన్యూ పని చేస్తున్నాము. ఈ రెవెన్యూ పనిలో మాకేంటంటే రే జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు శాలరీ పడుతున్నారండి. మేము వర్క్ చేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళు వర్క్ చెప్తున్నారండి, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్ చెప్తున్నారు. ఏ వర్క్ చేయాలి అన్నది మేము సందిగ్ధంలో ఉన్నామండి. ఇప్పుడు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మా రెవెన్యూ వాళ్ళు చెప్పిన పని మేము చేయాలి. ఇప్పుడు ఇలా రెవెన్యూ పనికి వెళ్ళామండి, మేము ఈ పని అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చి చేస్తాము అంటే లేదు లేదు ఆ పని చేయాలి ఈ పని చేయాలి అంటున్నారండి. ఒకే సర్వేయరు ఒక రెండు పనులు ఎలా చేస్తారండి? దీనికి తోడు మళ్ళీ మాకు బిఎల్ఓ డ్యూటీస్ కూడా వేస్తున్నారండి. మరి బిఎల్ఓ డ్యూటీలు కూడా మేము హాజరవ్వాలి, రెవెన్యూ పని హాజరవ్వాలి, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ పని హాజరవ్వాలి. మూడు పనులు ఒకేసారి ఒకే వ్యక్తి చేయలేడండి. అందు గురించి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కాబట్టి రెవెన్యూ వాళ్ళు మాకు శాలరీ పెట్టేలాగా కావాలని అనుకుంటున్నామండి.
డిడిఓ
అంటే ఇప్పుడు ఏదైనా కూడా అంటే ప్రైవేటు ఫర ప్రైవేటుగా చేసే వ్యక్తులకు కూడా, ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వ్యక్తులకు కూడా మినిమం ఈ టైం అని ఉంటుంది. మీకు టైం లేకుండా విధానం నడిపిస్తుంది గవర్నమెంట్ అంటున్నారు.
టైం లేదు.
అవునండి.
దీనికి సంబంధించి మీరు ప్రభుత్వానికి ఏం తెలియజే తెలియజేయాలనుకుంటున్నారు?
మేము ఏంటంటే వర్క్ అన్నది మేము ఎప్పుడు చేస్తామండి. కాకపోతే ఏంటంటే మాకు ఇచ్చిన సమయంలో అంటే పది టు ఐదులో మేము వర్క్ ఫుల్ ప్లెజ్డ్గా చేస్తాము. ఇన్ కేస్ ఏదన్నా ఆపత్కాలంలో వర్క్ చేయమంటే ఖచ్చితంగా చేస్తాము. కానీ ప్రతి పని కూడా ఆపత్కాలం పని అనే చెప్తున్నారండి. ప్రతి పని ఎమర్జెన్సీ అంటున్నారండి. ప్రతి పని ఎమర్జెన్సీ అంటే ఇంక మేము కుటుంబాలకి సమయం ఇచ్చే టైం టైం అసలు ఇవ్వలేకపోతున్నామండి కుటుంబాలకి.
ఇప్పుడు మీరు ఎన్ని సెక్టార్లలో పనిచేస్తున్నారు ఇక్కడ?
రీసర్వే రీసర్వే జరుగుతుంది.
మేము ప్రజెంట్ మూడు వర్కులు చేస్తున్నామండి. ఫస్ట్ రీసర్వే వర్క్ చేస్తున్నామండి, బిఎల్ఓ డ్యూటీస్ చేస్తున్నామండి. తర్వాత రెవెన్యూ వర్క్లో అంటే మాకు ఎఫ్లైన్ పిటిషన్స్ అని, సబ్ డివిజన్స్ అని, పీజీఆర్ఎస్ అప్లికేషన్స్ అని వస్తాయండి. అవి చేస్తున్నాం. అంటే మూడు వర్కులు చేయాల్సి వస్తుందండి. మమ్మల్ని ముందు రీసర్వేకి అలాట్ చేస్తున్నారండి. రీసర్వేకి అలాట్ చేసిన వ్యక్తులు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఫీల్డ్లో ఉండి రీసర్వేకి సంబంధించిన వర్కులు చేయాలండి. అదే అదే వ్యక్తి సేమ్ మాకు రెవెన్యూ వర్కులు ఉంటాయండి. అంటే పీజీఆర్ఎస్ అప్లికేషన్లు కానీ, ఎఫ్లైన్ అప్లికేషన్స్ కానీ, సబ్ డివిజన్స్ కానీ, అంటే ప్రజలు పెట్టిన వర్క్ చేస్తున్నాము, రీసర్వే వర్క్ చేస్తున్నాము. ఈ లోపల మాకు you UFS survey అని చెప్పి చేస్తున్నారండి. యూఎఫ్ఎస్ సర్వే అంటే ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క డేటా అన్నది మేము పొందుపరచాలి. ఆ డేటా పొందుపరచడానికి వీళ్ళు ఏమంటున్నారంటే, మీరు సర్వేర్లు కాబట్టి పది టు ఐదు సర్వే వర్క్ చేసుకోండి, పదికి ముందు యూఎఫ్ఎస్ సర్వే చేయండి, లేకపోతే ఐదు తర్వాత చేయండి అంటున్నారండి. మేము ఇప్పుడు పదికి ముందు చేయాలి అంటే మాకు విలేజ్ సర్వేర్లు ఏం చేస్తున్నారంటే, ఈ గ్రామంలో వేసేటప్పుడు ఒక పది మందిని పదిహేను మందిని వేస్తారు. ఈ పదిహేను మంది కూడా ఈ మండలానికి సంబంధించిన వాళ్ళు ఉండరండి, వేరే మండలం నుంచి వేస్తారు. ఆ మండలం నుంచి ఇక్కడికి వర్క్ రావాలి. ఇక్కడ వరకు రావాలి అంటే ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు రావాలి, వచ్చి ఇక్కడ రీసర్వే చేయాలి. మరి పదికి ముందు చేయాలి అంటే మేము ఇంటి దగ్గర ఏడు గంటలు బయలుదేరితేనే ఇక్కడ పది గంటలకు వచ్చి చేయగలమండి. అలాంటిది మళ్ళీ వీళ్ళు పదికి ముందు చేయాలి అంటే మేము ఉదయం ఐదు గంటల నుంచి ఇంకా యూఎఫ్ఎస్ సర్వే చేసి మళ్ళీ పది గంటల వరకు చేసి పది గంటలకు ఇక్కడికి వచ్చి ఈ వర్క్ చేసి మళ్ళీ సాయంత్రం యూఎస్ఎఫ్ సర్వేకి వేరే మండలం వెళ్ళాల్సి వస్తుందండి. అందు గురించి ఎల్లకాలంలో మూడు వర్కులు మేము చేయలేం కాబట్టి మాకు ఒక పని అయిపోయిన తర్వాత సపోజ్ ఇప్పుడు రీసర్వే ఇంపార్టెంట్ అనుకోండి, రీసర్వే చేయించండి, అది అయిపోయిన తర్వాత యూఎఫ్ఎస్ సర్వే చేయించండి. లేదు యూఎస్ఎఫ్ సర్వే ఇంపార్టెంట్ అంటారా, రీసర్వే కొన్ని రోజులు ఆఫ్ చేయండి, అప్పుడు రీసర్వే ఆఫ్ చేసి అప్పుడు యూఎస్ఎఫ్ సర్వే చేసిన తర్వాత రీసర్వే చేయవలసిందిగా కోరుచున్నామండి.
అంటే ఇప్పుడు ఏదైతే మీ సెక్టార్లో జాబ్ రిక్రూట్మెంట్స్ ఇటీవల కాలంలో ఏమైనా అయినాయా?
ఇటు మా సెక్టార్లో ఆరు సంవత్సరాల నుంచి ఇటీవల ఏం అవ్వలేదండి. ఆరు సంవత్సరాల క్రితమే జాయిన్ అయ్యాము మేము అందరం కూడా. నెక్స్ట్ మేము కూడా కోరుకునేది ఏంటంటే వర్క్ అన్నది చేస్తాము, నెక్స్ట్ వర్క్కి తగ్గ ప్రతిఫలం కూడా కావాలని కోరుకుంటున్నామండి. మాకు ఇప్పుడు వరకు ఆరు సంవత్సరాల నుంచి చేస్తే ఒక సంవత్సరం కూడా ఎటువంటి ప్రమోషన్ ఛానల్ అన్నది కూడా ఇవ్వలేదండి. మాకు నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ ఏంటి అన్నది కూడా ఇప్పుడు అగమ్య గోచరంగా తయారైందండి. మా దానికి డిపార్ట్మెంటల్ టెస్టులు రాయాలని చెప్తున్నారు. ఆ డిపార్ట్మెంటల్ టెస్టులు రాసినా సరే క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఇస్తారు అన్నది ఇంకా తెలియజేయట్లేదండి. అంటే మేము రకరకాలుగా వర్క్ చేస్తున్నాము, నలుగురితో మాటలు అనిపించుకుంటున్నాము, ప్లస్ మాకు ఎటువంటి గ్రోత్ కూడా ఉండట్లేదండి. ఆరు సంవత్సరాలుగా ఇదే వర్క్లో ఉంటున్నాము, ఇదే పని చేస్తున్నామండి. అది కూడా కోరుకుంటున్నామండి.
Okay, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ ఏదైతే ఈ యొక్క వీఆర్ఓలు, వీఆర్ఏలు అలాగే సర్వేర్లు తమ బాధను అధికార న్యూస్తో ఇలా వ్యక్తపరచడం జరిగింది. దీనికి ప్రభుత్వం ఏదైతే ఉందో అది త్వరితగతిన వీళ్ళందరి సమస్యల్ని కూడా తేల్చి వీరు ఏవైతే డిమాండ్స్ రేజ్ చేస్తున్నారో ఆ డిమాండ్స్ని ఖచ్చితంగా పరిష్కరించాలి. అంతేకాకుండా గత ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ సర్వే డిపార్ట్మెంట్లో కానీ దేంట్లో కూడా జాబ్ రిక్రూట్మెంట్స్ లేవు. అలాగే ఏదైతే పని భారం పెరిగిందో దీనికి తగ్గట్టుగా జాబ్స్ కూడా అలాట్ చేస్తే తప్పనిసరిగా ఈ యొక్క వీళ్ళందరికీ కూడా పని భారం కూడా తగ్గే అవకాశం ఉంది. అయితే మరీ ముఖ్యంగా వీళ్లకు సర్టన్ టైం అనేది లేకుండా ప్రతి అవసరానికి వాడుకోవడం, అలాగే ఎంఆర్ఓ కార్యాలయంలో చేయాల్సిన పనులు ఉన్నప్పుడు మున్సిపల్ కార్యాలయంలో ఏవైతే పనులు వస్తాయో ఆ పనులు చేయండి అని ఆ అధికారి, అలాగే మండల డెవలప్మెంట్ ఆఫీసర్ దగ్గర ఆ పనులు చేయండి అని ఆయన నుండి ఒత్తిడి, అలాగే రెవెన్యూ సెక్టర్లో ఉండి ఈ పనులు తర్వాత చూద్దరు కానీ మీరు చేయండి అని చెప్పేసి ఇక్కడ మండల రెవెన్యూ అధికారి తెలపడంతో ఏ పని చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా కాలం వెళ్ళబుచ్చాల్సి వస్తుందని చెప్పేసి అధికార న్యూస్తో తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార అధికార న్యూస్.